Hi hello welcome to my channel Devansi vlogs. ఇంకా వ్లాగ్ వచ్చేసి ముందు రోజు సాయంత్రం నుంచి నెక్స్ట్ డే మధ్యాహ్నం వరకు ఉంటుంది. ఇంకా మళ్ళీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆఫ్టర్ ట్వంటీ డేస్ తర్వాత రొటీన్లోకి వచ్చేసాము. ఊర్లు తిరగడము, ఇంటికి వచ్చినాక రిలేటివ్స్, అది ఇదే సరిపోయింది అనమాట. వీడియోస్ తీయడానికి కూడా నాకు అస్సలు టైం సెట్ అవ్వలేదు. హెల్త్ కూడా ఇప్పుడిప్పుడే కొంచెం బాగా అయిందంటే వాయిస్ పూర్తిగా పోయిండింది అనమాట. ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి నా వాయిస్ నాకు వచ్చేసింది. ఇప్పటి నుంచి మళ్ళీ కంటిన్యూ అవుతూ ఉంటాయి అన్నమాట వీడియోస్ వచ్చేసి. ఇంకా ఈరోజు సాయంత్రం కదా వ్లాగ్ వచ్చేసి, మధ్యాహ్నం వచ్చేసి అన్నం చేసి ఇది ఉల్లిగడ్డ కారం దంచి తర్వాత వేసేసాను. ఉదయం బ్రేక్ఫాస్ట్కి పొంగలి వడ చేశాను, సాంబార్ చేసి ఇంకా అవే ఉన్నాయన్నమాట. పొంగలి మిగిలింది, పిల్లలు ఎవరు తినలేదు, పిల్లలు వడనే తినేసారనమాట. పొంగలి మాత్రం ఇంకా నేను మా ఆయన ఇలా మా అత్తమ్మ వాళ్ళని తిన్నాము. పిల్లలు వచ్చేసి వడ సాంబార్ వేసేసుకుని తిన్నారు. ఇంకా వడలు మిగిలాయి అనమాట. ఎక్కువగానే చేశాను, మళ్ళీ అడుగుతారేమో అన్నట్లు. ఇంకా రాత్రికి వచ్చేసి ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి. ఇంకా సాంబార్ కదా, కొంచెం సాంబార్ ఉండింది, చట్నీ ఉంది అనేసి రాత్రి కూడా అన్నం చేద్దాంలని ప్లాన్ చేసుకున్నాను. ఇంకా గ్రైండర్ అంతా నీట్గా కడిగి పెట్టేసాను, ఇది ఆరిపోయింది అనమాట. సేమ్ మళ్ళీ అదే బాక్స్లో పెట్టేసుకోవాలి. ఉదయం మినపప్పు గ్రైండర్కి వేసాను అనమాట. ఓన్లీ వడ కోసం ఒక్కటే గ్రైండర్ వాడతాను, ఇంకా దేనికి వాడను అనమాట. ఇంట్లో ఏమీ లేకుంటే లేవు అనిపిస్తుంది, అన్నీ ఉన్నప్పుడు అవి కడిగి తుడిచి పెట్టుకోవడానికి బద్ధకం వేసి బరువు ఎక్కి వాడమన్నమాట. ఇలా ఉంటుంది. లేనప్పుడు లేవు అంటాము, ఉంటే చేసుకోవడానికి బద్దకిస్తాము. ఇంకా దోశ పిండికి వాటికేం వాడను అనమాట, మిక్సీలోనే వేసేస్తాను. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి పాలు తాగేసి హోంవర్క్ రాసుకోవడం స్టార్ట్ చేసేసారు. మా అమ్మాయికి ఏదో పరమానంద శిశులు వాళ్ళ భార్యది గెటప్ వేయాలి నెక్స్ట్ డే మమ్మీ చూడు అంటే, ఒకసారి చూపించు నీ టెక్స్ట్ బుక్లో ఏమన్నా ఉందేమో అని చూస్తే ఎక్కడా కనిపించట్లేదు. ఇంకా ఎందుకులే అనేసి నేను కూడా ఏం పట్టించుకోలేదన్నమాట. యా చేయలేదు కూడా. నెక్స్ట్ డే సెల్లులో చూసి చేయొచ్చు మమ్మీ అంటే ఇంక ఏమంత ఇంట్రెస్ట్ లేదు. ఇంకా ఉదయాన్నే హడావిడి అయిపోతుందన్నమాట ముగ్గురు పిల్లలతో. ఇంకా తనని ఎప్పుడు రెడీ చేయాలి అన్నట్లు ఏం చేయలేదు. ఇంకా వీళ్ళు రాసుకోండి అంటే ఇంటి నిండా బుక్స్, పెన్నులు, పెన్సిల్స్, వీళ్ళు రాసే ఐటమ్స్ అన్నీ బయటే ఉంటాయి. వీళ్ళతో మామూలుగా ఉండదన్నమాట. రచ్చ రచ్చ చేస్తారు ఇంటికి వస్తే. ఇంటికి రాకముందే ఇల్లంతా నీట్గా పెట్టేసుకుంటాను. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ మామూలు అయిపోతుంది. ఇక్కడ చూపించే దండ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను, మా మామయ్య ఫోటోకి వేద్దాము అనేసి. దీని కాస్ట్ వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్ పడింది అనమాట, నూట అరవై రూపాయలు పడింది. ఉత్త ఫోటో ఉంది. మామూలు పూలు పెడితే వన్ ఆర్ టూ డేస్గా వాడిపోతున్నాయి. ఇదైతే ఎప్పటికైనా ఉంటుంది, బాగుంటుంది అనేసి ఇది ఆర్డర్ చేస్తే ఫోర్ ఫైవ్ డేస్కి అంతా వచ్చేసింది అనమాట. బాగుంది, క్వాలిటీ కూడా బాగా షైనీగా కూడా ఉంది. పెట్టిన తర్వాత కూడా మీకు చూపిస్తాను ఒకసారి.
క్వాలిటీ బాగుంది. వన్ సిక్స్టీ రూపీస్, కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది కానీ కాకపోతే బాగుందిలే, ఇంకా మళ్ళీ ఏం రిటర్న్ పెడతావు అన్నట్లు నేను రిటర్న్ ఏం పెట్టలేదు, ఉండనులే అనేసి పెట్టేశాను. ఫోటోకి సెట్ చేశాను. దండ అనేది మరీ పెద్దగా రాలేదు, మరీ చిన్నగా రాలేదు, మీడియంగా ఉండింది. మేకులు కూడా లేవు ఈ ఫోటోకి. ఇంకా ఈ ఫోటోది ఇంకొంచెం పని ఉందన్నమాట. పైన మిర్రర్ వేయలేదు, దీనికి బొట్టు పెట్టడానికి లేదు. ఇది మామూలుగా ఏమంటారు printing type, oil printing type అలా అంటాం కదా, ఆ టైప్ ఉందన్నమాట ఫోటో వచ్చేసి. దానికి మిర్రర్ వేపిస్తే బాగుంటుంది బొట్టు పెట్టడానికి ఎప్పుడైనా. ఇంక ఇలా దండకు వచ్చేసి మేకులు కూడా లేవు పైన ఫోటోకి. దండకు దారం పెట్టేసి చుట్టి కట్టి ఇంకా అలా ఫోటో పైన పెట్టేశాను. ఊడిపోదు దండ మాత్రము. ఇంకేసారి దానికి మిర్రర్ ఒకటి వేపించేస్తాను. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నేను అంటే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇది మార్నింగ్ కాదు, ఇక్కడ వ్లాగ్ వచ్చేసి మధ్యాహ్నం నుంచి లేండి, ఉదయం ఏం తీయలేదు. ఉదయం సింపుల్గానే అయిపోయింది ఈరోజు. మట్టికాయ చేసేసి కూర, రొట్టె చపాతీ రెండు చేశాను. ఇంకా మధ్యాహ్నానికి ఇక్కడ పచ్చిమిరపకాయల పప్పు అయితే చేస్తున్నాను. అన్నం చేస్తూ అన్నం అయితే బియ్యం కడిగి నానబెట్టిన తర్వాత స్టవ్ పైన అన్నం పెట్టేసి ఆలోపు ఇక్కడ పప్పు కూడా పెట్టేస్తున్నాను. అన్నం పప్పు మా కోసము, పిల్లలకి వచ్చేసి చపాతీ ఆమ్లెట్ అడిగారు. ఇంకా పిల్లలు చపాతీ పిండి కలిపి పెట్టి ఆమ్లెట్ వేసి చపాతీ ఎగ్ రోల్ లాగా తీసుకురమ్మని చెప్పేశారు పిల్లలు. అది చేయాలి. కొంచెం పెరుగన్నం పెట్టేస్తాను. లంచ్ బాక్స్లో కూడా ఏం పెట్టానో చూపిస్తాను. ఇక్కడ పచ్చిమిరపకాయల పప్పు కోసం అన్నీ రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ బ్యాలు కడిగి పెట్టేశాను. తర్వాత అందులో పసుపు వేసి చింతపండు, ఉల్లిగడ్డలు, టమాటాలు కట్ చేసి వేసేసి ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. ఇవి పచ్చిమిర్చి బాగున్నాయి టేస్ట్ వచ్చేసి పచ్చడికి కానీ పప్పుకు కానీ ఇవి బాగున్నాయి అనమాట. కింద ఒక అంకుల్ రోజు వెళ్తూ ఉంటాడు టమాటాలు మిరపకాయలు అమ్ముకుంటూ, అతని దగ్గర తీసుకున్నాను. దీనికంటే ముందు మా ఆయన బయట తీసుకొచ్చాడు కానీ అసలు టేస్టే లేవు మిరపకాయలు అవి. చూడడానికి లావుగా పెద్దగా ఉన్నాయి కానీ అంత టేస్ట్ లేవు అనేసి ఇంక ఇవి తీసుకున్నాను. అవి కూడా అయిపోయాయిలేండి, ఏం మిగలలేదు. బజ్జీ చేశాను అనమాట ఒకరోజు, మిరపకాయ బజ్జీలు. ఆ మిరపకాయలు అయిపోయాయి. ఇవి కూడా అయిపోవచ్చాయి. టమాటాలు ఇవి అయిపోవచ్చాయి. కూరగాయలు తీసుకొచ్చారు మేము ఊరు నుంచి వచ్చి నెక్స్ట్ డే. ఇంకా ఆలు ఉన్నాయి, కాలీఫ్లవర్ ఉంది, కొంచెం తోటకూర ఉంది, కొంచెం అరటికాయలు ఉన్నాయి. తర్వాత నేతి బీరకాయలు మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారనమాట. అవి ఏమో నాకు వాడాలనిపించట్లేదు, అట్లానే పెట్టేశాను, ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి. చూస్తే ఒకరోజు ట్రై చేస్తాను. ఇంకా అన్నానికి పప్పుకు పెట్టేశాను. అన్నం ఉడుకుతుందనమాట, తొందరగా అన్నం అయితే అయిపోతుంది. ఇంకా పప్పు అయ్యేలోపు అన్నం కూడా అవుతుంది. ఇంక ఇలాగే నెక్స్ట్ డే కోసం ఇక్కడ ఇడ్లీకి నానబెట్టేస్తున్నాను. దోశకు నానబెడదాం అనుకున్నాను కానీ ఇంకెందుకో ఇడ్లీ చేసేద్దాంలే అనిపించింది. ఇంకా రవ్వ మినపప్పు నానబెట్టేటప్పుడు రవ్వ కూడా నేను సపరేట్గా నానబెట్టేస్తాను. ఎక్కువసేపు నానడం వల్ల మనకి ఇడ్లీలు అనేవి మెత్తగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట, దూదిలాగా. తింటుంటే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా వస్తాయి, బాగుంటాయి టేస్ట్.
ఇంకా అలాగే కొంచెం సామాన్లు ఉన్నాయి ఉదయం టిఫిన్ తిన్నవి, ఇంకా ఇప్పుడు కడిగేస్తాను అనమాట. చపాతీ పిండి కలిపి పెట్టేసి ఆ సామాన్లు కడిగేస్తాను. ఎక్కువేం లేవు, ఒకటి రెండు ఉన్నాయి అంతే, అంతగా అంటే ఎక్కువ లేవు. ఇంకా అన్నం అయితే అయ్యింది, గంజి ఉంచేసాను. పప్పు కూడా విజిల్స్ వస్తూ ఉంది. ఇంకా ఆలోపు చపాతీ పిండి కూడా కలిపి ఇక్కడ నానబెట్టేసాను అనమాట. ముగ్గురికి మూడు అయ్యేలాగా నానబెట్టాను అంతే, ఎక్కువ ఏం చేయట్లేదు. ఆల్రెడీ ఉదయం చపాతీలు చేశాను, రొట్టె చేసి పిల్లల కోసం చపాతీ చేసి ఇంకా నాకు మా ఆయన కోసం రొట్టె అయితే చేసుకున్నాము. మళ్ళీ పిల్లలు మధ్యాహ్నం మాకు చపాతీ ఎగ్ రోల్ కావాలి అన్నారు. ఇంకా సరేలే అన్నట్లు ఇంకా అప్పటికప్పుడు చేస్తూ ఉన్నాను అనమాట. అప్పటికప్పుడు కాదులేండి, కొద్దిసేపు నానబెట్టేసి వంట అయిన తర్వాత ఇంకా కొంచెం పరోటా లాగా చేశాను, చపాతీ లాగా కాకుండా లేయర్స్ లాగా బాగుంటుంది మెత్తగా అనేసి. ఇంకా అలాగే ఆమ్లెట్ అయితే వేసేసేయాలి వంట మొత్తం అయిన తర్వాత. ఇంకా ఆ పని ఈ పని అనుకుంటూనే మధ్యాహ్నం అయిపోయింది. ఏదో పని ఉంటానే ఉంటుంది, అసలు ఖాళీగా ఉన్నామన్నట్లే ఉండదు ఒక్కో రోజు నిజంగా. ఉదయం పెద్దగా అనిపించలేదు, ఉదయం కొద్దిసేపు ఖాళీగానే ఉండాలండి. టెన్ వరకు అలా పిల్లలు ఎయిట్ థర్టీకి అంతా వెళ్ళిపోతారు. అప్పటి నుంచి ఖాళీగానే ఉన్నాను టెన్ వరకు. తర్వాత కొద్దిసేపు మిషన్ ఎక్కాను అనమాట, కొంచెం బ్లౌజ్ కుట్టేది ఉంది అనేసి. ఊరు వెళ్ళే ముందు సగం కుట్టి ఊరు వెళ్ళిపోయాను. ఇంకా వచ్చిన తర్వాత నుంచి అస్సలు దాని దగ్గరికి వెళ్ళలేదు. సరే ఈ రోజైనా కొంచెం కుట్టేద్దాం అన్నట్లు కొంచెం స్టార్ట్ చేసి ఇంకా మళ్ళీ వంట చేద్దాం అన్నట్లు వంట కోసం వచ్చేసాను. ఎక్కలేదులేండి, వంట చేసేది అయిపోయిన తర్వాత ఎక్కాను. తర్వాత అప్పటికప్పుడు ఇంకా చపాతీ రుద్ది ఆమ్లెట్ వేసి పిల్లలకు lunchbox అయితే పెట్టేసేయాలి. ఇంకా అన్నం మగ్గుతుంది, ఆలోపు పప్పు కూడా అయిపోతుంది. సామాన్లన్నీ కడిగేసి ఇంకా చపాతీ రుద్ది ఆమ్లెట్ ఒకటి వేసేసేయాలి. ఇంకా రొటీన్ రోజు ఇలానే ఉంటుంది. ఒక్కో రోజు ఉదయాన్నే చేసేస్తాను వంట అనేది. మా ఆయన క్యారియర్ ఉదయాన్నే పంపించాను అంటే పొద్దున్నే వంట మొత్తం చేసేస్తాను. ఇంక ఈరోజు లేదనమాట వెళ్ళేది, ఇక్కడే ఉండింది డ్యూటీ అనేసి ఇంకా మధ్యాహ్నం చేస్తున్నాను. లేదంటే పొద్దున్నే అన్నీ అయిపోతాయి, ఏమున్నా సరే టిఫిను వంట అన్నీ. కాకపోతే lunchbox మాత్రము మధ్యాహ్నం ఇచ్చేస్తాను. ఇంకా స్కూలు హాలిడేస్ అయిపోయిన తర్వాత నుంచి ఇంకా మా అత్తమ్మ వాళ్ళు వచ్చిండు అనేసి పిల్లలు ఇంటికే రమ్మన్నాను తినడానికి. వాళ్ళకు బోరింగ్ కొడుతుంది కదా ఇంకెవ్వరు లేకపోతే అనేసి పిల్లలను కొద్దిసేపు మధ్యాహ్నం వచ్చినట్లు ఉంటుంది అన్నట్లు ఇంటికి రమ్మన్నాను. ఇంకా హాలిడేస్ ఇవ్వకముందు అప్పుడు కొంచెం హెల్త్ బాగాలేక ఎగ్జామ్స్ అనేసి ఇంటికి రమ్మనున్నాను పిల్లల్ని. ఇంకా మళ్ళీ ఇప్పుడైతే రొటీన్ నాకు కూడా స్టార్ట్ అవుతుంది. ఇంట్లో పనులే కాదు, ఇంకా ముగ్గురు పిల్లలకి మధ్యాహ్నం వెళ్ళి మళ్ళీ lunchbox ఇచ్చేసి రావాలి. ఉదయాన్నే వంట ఎలాగో అవుతుంది, పంపిద్దాం అనిపిస్తుంది ఒక్కోసారి. మళ్ళీ ఎందుకు పిల్లలు ఇబ్బంది పడతారు మధ్యాహ్నం కలుపుకోలేరు అనేసి మధ్యాహ్నం టైంలో అయితే కలుపుకొని తీసుకెళ్తాను. అప్పుడప్పుడు తినేస్తారు కాబట్టి ఏముండదు.
ఉదయం పంపించానంటే కలపను అనమాట, అలానే పెట్టేస్తాను. కాకపోతే ఇలా కలుపుకోవడానికి ఇబ్బంది, చిన్న చిన్న బాక్సులు కాబట్టి ఇంకా మధ్యాహ్నమే తీసుకెళ్తాను. ఇంటికి వచ్చి హ్యాపీగా తినేసి వెళ్ళిపోవచ్చు మా పిల్లలు, దగ్గరే కాబట్టి స్కూల్కి. కాకపోతే వీళ్ళు అస్సలు రారు. అక్కడ స్టెప్స్ ఎక్కి దిగాలి, ఇక్కడ స్టెప్స్ ఎక్కి దిగాలి, ఇబ్బంది పడతారనేసి ఇంకా నేను కూడా సర్లే అని చెప్పేసాను, అంత బలవంతం పెట్టాను. ఇంక ఈ వంట మొత్తం అయ్యేలోపు ఉన్న సామాన్లన్నీ కడిగేసాను. ఇంకా లాస్ట్లో ఇంకా అన్ని పనులు అయిపోయిన తర్వాత చపాతీ రుద్ది పెట్టేశాను. ముందుగానే కాల్చి పెట్టాను అనమాట. చపాతీ అంటే చపాతీ కాదు, పరాటా లాగా చేశాను. ఇక్కడ పిల్లల కోసమే ఇంకా ముగ్గురికి మూడు ఆమ్లెట్లు అయితే వేసేస్తున్నాను ఎవరి వాళ్ళకి. ఇంకా ఆమ్లెట్ లాగా వేసేసి దీని మీద పెట్టి ఎవరి వాళ్ళకి సెట్ చేసి, ఇంకా ఒక్కటి అంటే పెద్దగా అవుతుంది బాక్స్లో అనేసి ఒకటిని సగం సగంగా కట్ చేశాను, పెద్ద పెద్దగానే చేశాను అనేసి. ఒక చపాతీని ఒక పరోటా పైన ఇంకా ఆమ్లెట్ పెట్టి దాన్ని ఇలా చుట్టి పెట్టి హాఫ్కి కట్ చేసి పెట్టేశాను. ఇంక ఎవరి బాక్స్లో వాళ్ళకి ఇలా పెట్టాలి, పిల్లలు అడిగిందే చేయాలి, వాళ్ళు ఇష్టంగా తినాలి కాబట్టి ఇలా చుట్టేసి కట్ చేసి ఎవరి వాళ్ళకి పెట్టేస్తాను అనమాట. బాగా వచ్చిండే పరోటా అయితే మాత్రము. చూడండి కిచెన్ మొత్తం గందరగోళం అయిపోయింది. పప్పు అయ్యింది, ఇంకా పప్పు రామలేదు. ఇంకా పప్పు ఒకటి రామి తర్వాత పెట్టేసేయాలి. కాకపోతే పిల్లలు పప్పు అన్నం ఏం పెట్టలేదు, ఇలా కర్డ్ రైస్ అయితే పెట్టేశాను కలిపి. ఇంకా మూడు బాక్సులు ఉంటాయి ఒక్కొక్కరు కాబట్టి ఒక బాక్స్లో సగం చపాతీ ఆమ్లెట్ కట్ చేసి పెట్టాను కదా, ఒక దాంట్లో సగం ఇంకొక దాంట్లో సగం అలా పెట్టేశాను. ఇంక ఉదయం మట్టికాయ కూర చేశాను అన్నాను కదా, అది కూడా కొంచెం ఉంది. ఇంక ఇదిగోండి అన్నము పప్పు అయితే అయ్యింది. ముందు రోజు దంచినది ఉల్లిగడ్డ కారం కొంచెం ఉంది. ఇంకా అలాగే ఇడ్లీకి నానబెట్టేసాను కదా, అన్నీ నీట్గా సెట్ చేశాను. ఇంకా వ్లాగ్ అయితే ఇంత చేంజ్ చేసేస్తున్నాను. Thank you for watching.